నటి వరలక్ష్మి శరత్ కుమార్ మన టాలీవుడ్లో లేడీ విలన్ గా వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు.
కెరీర్
పీక్స్ లో ఉన్న నటి వరలక్ష్మి ఈ జూలై 10న తాను ప్రేమించిన నికోలై సత్యదేవ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. సత్యదేవ్ ముంబైకి చెందిన ఒక ఆర్ట్ గ్యాలరీ. జూలై 1 నుంచే వరలక్ష్మి పెళ్లి పనులు మొదలైపోయాయి. జూలై 1 నుంచి జరిగిన ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో ఎంతో మంది సెలబ్రిటీస్ సందడి చేశారు. మెహందీ, సంగీత్, రిసెప్షన్ కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్ని కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ కపుల్ జూలై 10న డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు థాయిలాండ్ లో. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా థాయిలాండ్ లో సందడి చేశారు. దానికి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని కూడా బయటకు వచ్చాయి. థాయిలాండ్ లో జరిగిన ఈ డెస్టినేషన్ వెడ్డింగ్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. వెడ్డింగ్ లో రాధికా శరత్ కుమార్ గారు ఎంతో ట్రెడిషనల్ గా రెడీ అయ్యారు. ఈ వెడ్డింగ్ లో వరలక్ష్మి రెడ్ కలర్ శారీలో ఎంతో ట్రెడిషనల్ గా చాలా చూడముచ్చటగా ఉందనే చెప్పాలి. ఈ కపుల్ కి వాళ్ళ ఫేవరెట్ ప్లేస్ అయిన థాయిలాండ్ లో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు బీచ్ లొకేషన్ లో. ఈ వెడ్డింగ్ కి ఓన్లీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మాత్రమే అటెండ్ అయ్యారు. వరలక్ష్మి భర్త నికోలై క్రిస్టియన్ కావడంతో అటు హిందూ ఇటు క్రిస్టియన్ రెండు సాంప్రదాయాల్లో వీళ్ళ పెళ్లి చాలా ఘనంగా జరిగింది. ప్రస్తుతం వీళ్ళ వెడ్డింగ్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.